ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మూడు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. సరే, మేషరాశి వారికి గనక మనం చూసాము అంటే సాధారణంగా మనం ఏదైనా సరే, ఎప్పుడైనా సరే, ఏ విషయమైనా సరే ఎలా ఉంటుందంటే మన ఆలోచన ధోరణి, ఏదైనా ఒక పని చేస్తున్నాం, ఉద్యోగమే చేస్తున్నాం, వ్యాపారమే చేస్తున్నాం, ఇంట్లోనే ఉన్నాం, ఇంకా కంఫర్ట్ జోన్ కోసం ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో కంఫర్ట్ జోన్ కావాలి అనే ప్రయత్నం ఎక్కువ కనపడుతోంది ఈ వారం అంతా కూడా. అందుకని ఏంటంటే కంఫర్ట్ జోన్ పెరగడం కోసం మీరు ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అని కూడా అనుకోవచ్చు. అంటే ఉద్యోగపరంగా ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, లేకపోతే ఉద్యోగాల్లో ఇంకా కంఫర్టబుల్గా ఉండడానికి ఇంకా ఎక్కువ కృషి చేస్తూ ఉంటారు, లేకపోతే నలుగురిని కలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, మీ ర్యాపోని పెంచుకుంటూ ఉంటారు, మీ యొక్క ఫ్రెండ్స్ని పెంచుకుంటూ ఉంటారు. అలాగే ఏ విధంగా ఉంటే నేను బాగుంటాను అనే ఒక ఆలోచన కూడా మీరు చేస్తూ ఉంటారు. కాబట్టి వారం మొదలవటం దీంతో మొదలవుతోంది. అయితే వీటన్నిటితో పాటు ఇక్కడ ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఆలోచనలు విపరీతంగా అయినప్పుడు నిద్రపట్టని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సమయానికి నిద్రపోవటం, సమయానికి భోజనం చేయటం, అలాగే ఎక్సర్సైజెస్ లాంటివి చేయటం, ఇలాంటివి ఈ వారం ఖచ్చితంగా మేషరాశి వారు చేయాల్సిందే. అయితే ఈ వారం ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్ళాము అని అంటే ఆర్థికంగా వీరికి అనుకూలత కనపడుతుంది, వృత్తి వ్యాపారాల రీత్యా అనుకూలత ఉంది, సంతానానికి అభివృద్ధి కనపడుతోంది, అలాగే అనుకున్న లక్ష్యం వైపుగా మీరు ముందుకి వెళ్ళబోతున్నారు. కాబట్టి ఇందాక నేను చెప్పినట్టుగా ఇక్కడ ఏంటంటే కంఫర్ట్ జోన్ని పెంచుకునే క్రమంలో అనవసరమైన ఆలోచనలు చేసి ఎక్కువగా ఇబ్బంది పడే కంటే ఎలానో వారం అంతా కూడా అనుకూలంగానే ఉంది. కాబట్టి మీరు కొంచెం మెల్లమెల్లగా దీన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళేందుకు ప్రయత్నం చేయండి. ఇక్కడ ఇష్టదేవత ఆరాధన సరిపోతుంది. ఆదిత్య హృదయం చదువుతూ ఉండటం, సూర్య నమస్కారాలు చేయటం, సమయానికి నిద్రపోవటం, తెల్లవారుజామునే నిద్రలేవటం, ఇది గనక మీరు పాటించగలిగితే తప్పనిసరిగా ఆరోగ్యపరంగా మీకు అన్ని రకాలుగాను ఏమైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి. ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి కూడా మనం చూసుకున్నామనంటే ఆర్థికంగా అద్భుతంగా ఉండబోతోంది. భార్యాభర్తల మధ్యన మంచి అనుకూలత రాబోతోంది. భార్యకు కానీ భర్తకు కానీ చక్కటి ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం మొదలవటమే చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఇక్కడ ఆర్థికమైన అనుకూలతతో పాటు కుటుంబ పరంగా కూడా చాలా వరకు ప్రాస్పెరిటీ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం వృషభ రాశి వారికి ఈ వారం చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా ఉద్యోగపరంగా కూడా చక్కటి అనుకూలత అనేది కనపడుతోంది. ఇక వ్యాపారస్తులకి కనుక మనం చూసుకుంటే వ్యాపారస్తులకి కూడా వారు అనుకున్న విధంగా వారి వ్యాపారం గడవటం, అలాగే ఆర్థికంగా అనుకూలత రావటం, పార్ట్నర్షిప్స్లో ఉన్న వారికి కూడా అనుకూలత ఉండటం, అలాగే భార్యాభర్తలు గనక కలిసి ఇక్కడ వ్యాపారం చేస్తుంటే వారికి అనుకూలంగా ఉండటం, ఒక మాట మీద నిలబడటం, ఒక పని చేయటం, ఇవి రెండూ కూడా మనకి కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ సంతానానికి అనుకూలంగా ఉంది, విద్యార్థులకి అనుకూలంగా ఉంది, అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అనుకూలత అనేది కనపడుతోంది. దీంతో పాటు మంచి మార్పులు చేర్పులు మీ భర్తకు కానీ భార్యకు కానీ ఉద్యోగపరంగా కూడా కనపడుతున్నాయి. ప్రయాణాలు ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం మీరు ఎటువంటి పరిహారం చేస్తే మీకు బాగుంటుందో చూద్దాం. ఇక్కడ ఇంకా మంచిగా మీకు ఇంకా మంచి ఫలితాలు రావాలి, ఇంకా మంచిగా గ్రోత్ ఉండాలి, ఇంకా మంచిగా గుర్తింపు రావాలి, ఇంకా మంచిగా ఆర్థికంగా అనుకూలత ఉండాలి అని అంటే మీరు శనివారం రోజున లేదా మంగళవారం రోజైనా పర్వాలేదండి, నువ్వులు దానం ఇవ్వండి. మంగళవారం రోజు నువ్వుల దానం ఏంటి అని అనుకోవద్దు, మీరు దానం ఇచ్చి చూడండి, మీకు ఫలితం కూడా చక్కగా కనపడుతుంది. అలాగే మీరు శనివారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి గనక మనం చూసుకున్నామంటే ఇక్కడ ప్రయత్నం కొంచెం ఎక్కువగా ఉంది. అలాగే ఇక్కడ తల్లిగారి ఆరోగ్యం గురించి కొంచెం మీరు ఇబ్బంది పడటం కూడా కనపడుతుంది. మీ యొక్క ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. రుణ రుణ బాధలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు కనపడుతున్నాయి. చిన్న చిన్న మైనర్ సర్జరీస్ లాంటివి అయ్యే అవకాశాలు ఉంటాయి. వీటితో పాటుగా వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. అలాగే హాస్పిటల్స్లో ఉండాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మిథున రాశి వారు ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి, వారి ఆర్థికమైన పరిస్థితుల గురించి, అలాగే వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించటం, దీంతో పాటు మీ యొక్క తల్లిగారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవటం, తల్లిగారితోటి మన విభేదాలు రాకుండా చూసుకోవటం, అలాగే ఆస్తి తగాదాలు లేకుండా చూసుకోవటం తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే ఇక్కడ కోర్టు సమస్యలు అధికంగా ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటుగా వృత్తి వ్యాపారాల రీత్యా కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉన్నాయి. మార్పులు చేర్పులు కూడా అంటే అన్నీ అనుకూలంగానే ఉన్నట్టుగా ఉన్నా కూడా ఏది కూడా మీకు మనసుకి ప్రశాంతతనిచ్చే విధంగా ఉండదన్నమాట. అందుకని ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత అనుకూలత అనేది ఉన్నా, ఆర్థికంగా కొంత మీకు అనుకూలత ఉన్నా ఇక్కడ మనసు అనేది ప్రశాంతంగా ఉండదు, లేదా మీరు కోరుకున్న విధంగా మీకు ఇక్కడ ఉండదు అని కూడా మనం చెప్పుకోవచ్చు. రుణ బాధలు మాత్రం ఖచ్చితంగా కనపడుతున్నాయి. సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి కనపడుతుంది. అనారోగ్యపు విషయాలు, అనారోగ్యానికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఆర్థికపరమైన విషయాలలో కొంత ఒత్తిడి కూడా మీకు ఉంటుంది. దుబారా ఖర్చు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. మీ సంతానము విదేశాలకు వెళ్ళే ప్రయత్నం కానీ, వేరే వేరే చోట్లకి వెళ్ళి వేరే ప్రదేశాలకు వెళ్ళి చదువుకోవాలనే ప్రయత్నం చేయటం కానీ మనం ఖచ్చితంగా గమనించవచ్చు. కాబట్టి ఈ రాశి వారు మాత్రం వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే కాకులకి ఆహారం పెడుతూ ఉండండి. దీని వలన మానసికమైన వేదన కొంచెం తగ్గుతూ ఉంటుంది. అలాగే కొంత ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి కలుగుతుంది. ఆరోగ్యపరంగా మీరు కుదుట పడేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసామనంటే ఇక్కడ వీరికి సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే సంతానానికి కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. విద్యలో ఆటంకాలు కలిగే అవకాశాలు విద్యార్థులకి కనపడుతున్నాయి. మాట వినకపోవటము, విభేదాలు తల్లిదండ్రులతోటి రావటము, అలాగే మొండి పట్టుదల చూపించటము, ఇలాంటివి కొంచెం అధిక శాతం మనకి కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ విషయాలలో కొంత జాగ్రత్త అవసరము. ఆరోగ్యానికి సంబంధించి ఆర్థికపరమైన విషయాల గురించి ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అలాగే మీకు ఏడో తారీఖు నుంచి కొంత అనుకూలత అయితే ఉంటుంది. ఆర్థికపరమైన అనుకూలత, వృత్తి వ్యాపారాల రీత్యా అనుకూలత, భార్యాభర్తల మధ్యన అనుకూలత, ఇలాంటివన్నీ కూడా మీకు ఏడు ఎనిమిది తారీఖుల్లో ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి వృత్తిపరంగా కనుక మనం చూసుకున్నామంటే చక్కటి అనుకూలమైన సమయంగా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే కోర్టు సమస్యలు కొంచెం ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కోర్టు సమస్యలన్నీ కూడా కొంత మీకు సమయం పట్టేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఆర్థికమైన అనుకూలత వైపుగానే వెళ్తున్నారు, కానీ సంతానానికి సంబంధించి ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి మీరు కాలభైరవ స్తోత్రం చదువుతూ ఉండండి. అలాగే కుక్కలకి రొట్టె ముక్కలు, అంటే మనం చపాతీలు అంటాం కదా, చపాతీలని ఆహారంగా పెడుతూ ఉండండి. దీని వలన పిల్లల ఆరోగ్యం కుదుటపడుతుంది. వృత్తి వ్యాపారాలు చేసుకుంటున్న వారికి ఈ టెన్షన్స్ అనేవి తగ్గటం కనపడుతుంది. మీ ఆరోగ్యం కూడా మీకు కుదుటపడుతుంది. ఆర్థికపరమైన విషయాలలో కూడా కొంత మీకు కొంత మీకు వెసులుబాటు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల ఆరోగ్యము, పిల్లల ఒక విద్యాబుద్ధులు, పిల్లల గురి పిల్లల ఒక ఆలోచనలు, అలాగే వారి యొక్క జీవితం గురించి లేకపోతే వారి ఉద్యోగం గురించి, వీటి గురించి ఎక్కువగా మదన పడటం కనపడుతోంది కనుక కాలభైరవుణ్ణి ఆరాధించటం వలన అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటికి వస్తారు. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే సింహరాశి వారికి కూడా ఇక్కడ వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా వహించాల్సిందే. అలాగే వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. కుటుంబ సభ్యులతోటి మంచి విందు వినోదాలలో పాలుపంచుకునేందుకు అవకాశం ఉంది. స్నేహితులను కలిసే అవకాశం ఉంది. ప్రేమికులకి కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భార్య కానీ భర్త కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి చాలా అనుకూలంగా ఉంది. కంఫర్టబుల్ జోన్లో ఉంటారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి కొంత అనుకూలంగా ఉన్న ఆడవారు ముఖ్యంగా కోపతాపాల జోలికి వెళ్లకుండా ఉండటం, అలాగే కొంచెం ఈగో క్లాషెస్ రాకుండా చూసుకోగలిగితే ఉద్యోగపరంగా కూడా వీరికి ఇంకా మంచి మార్పులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. సాధారణంగా మీ మేనేజర్స్ తోటో లేకపోతే మీ బాసెస్ తోటో మీ వర్క్ రిలేటెడ్గా మీకు కొంచెం ఇబ్బందులు అనేవి, క్లాషెస్ అనేవి వస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ క్లాషెస్ ఇలాంటివి కూడా మీకు సాల్వ్ అవుతాయి. బట్ వీటి కోసం మీరు కొంచెం వెయిట్ చేయాలి. మీరు గనక సెవెంటీన్త్ వరకు, ఫిఫ్టీన్త్ సెవెంటీన్త్ వరకు మనం వెయిట్ చేయగలిగితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఏవైనా డెసిషన్స్ తీసుకుంటున్నారు వృత్తిపరంగా అనుకున్నప్పుడు ఆ డెసిషన్స్కి సంబంధించి కొంచెం వెయిట్ చేయగలిగితే మీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది. అప్పటి వరకు కొంచెం మీకు విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉంటాయి, వృత్తిపరంగా టెన్షన్స్ విపరీతంగా ఉంటాయి. మార్పుల కోసం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు, కానీ అవేవి మీకు పెద్ద అనుకూలంగా అయితే ఉండేందుకు అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి దీని వలన కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ ఫీల్ అవుతున్నారే తప్ప మిగతా అన్ని విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయనే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది అనేది కనిపించట్లేదు. వృత్తి వ్యాపారాల రీత్యా స్ట్రెస్ఫుల్గా ఉంటుందని చెప్పుకుంటున్నాం. సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకుంటున్నాం. మీరు చెప్పే మాట మీ యొక్క సీనియర్స్ are మీ యొక్క టీం పెద్దగా వినకపోవచ్చు, లేకపోతే మీరు చెప్తున్న ఆర్గనైజ్ చేస్తున్న విషయం వారు అంత పాజిటివ్గా కూడా తీసుకోకపోవచ్చు. కాబట్టి కొంచెం మీరు వెయిట్ చేస్తే ఇంకా మీకు రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వారం ఉద్యోగ వ్యాపారస్తులకి కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. స్త్రీలు వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. అలాగే భార్యాభర్తల మధ్యన గొడవలు వస్తే గనక కొంచెం కాంప్రమైజ్ అయ్యేందుకు ప్రయత్నం చేయాలి. భార్యకు కానీ భర్తకు కానీ వేరే ఉద్యోగ అవకాశాలు వచ్చేందుకు ఖచ్చితంగా మంచి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి మీరు దుర్గా పూజ చేస్తూ ఉండటము, అలాగే లెదర్ ఐటమ్స్ అంటే లెదర్కి సంబంధించిన బ్యాగ్స్ కానీ లేకపోతే వస్తువులు కానీ బెల్ట్స్ కానీ అలాంటివి ఈ వారం మీరు కొనకుండా ఉంటే మీకు మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి గనక మనం చూసుకున్నామనంటే ఇక్కడ చక్కటి మార్పు కనపడుతోందండి కన్యారాశి వారికి. కాబట్టి కన్యారాశి వారికి ఆర్థికమైన అనుకూలత కనపడుతోంది. అలాగే ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా కూడా మంచి మార్పులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం సంతానానికి సంబంధించి అనుకూలంగా ఉందని చెప్పుకుంటున్నాం. అలాగే వృత్తి వ్యాపారస్తులకి ఆర్థికంగా అనుకూలత ఉందని చెప్తున్నాం. కుటుంబ పరంగా కూడా అనుకూలత ఉందని చెప్తున్నాం. సరే, ఖర్చు అనేది ఉంది, బట్ వీటన్నిటితో పాటు ఆర్థికమైన అనుకూలత వలన చాలా విషయాలలో మీరు మెరుగ్గా ఉండేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఇంకొద్దిగా ప్రయత్నం చేయాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఇంటర్వ్యూస్ వెళ్ళే వారికి మాత్రం కొంత పాజిటివ్గా ఉంటుందనే మనం చెప్పుకోవాలి. అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు అని అంటే జస్ట్ మేము ఇంకా ట్రై చేద్దాం అనుకుంటున్నాము అలాగా. అలాగే ఇంటర్వ్యూస్ వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంటర్వ్యూస్కి వెళ్ళే వాళ్ళకి కొంత పాజిటివ్గా ఉంటుంది. జస్ట్ మేము ఇప్పుడే అనుకుంటున్నాం, ఆలోచిస్తున్నాం అనే వారికి నేను ఇందాక చెప్పాను. అందుకని ఏంటంటే ఆలోచిస్తున్నాము, ఇంకా మేము ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాము, ఇలాంటి వాళ్ళందరికీ టైం పడుతుంది. బట్ ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఇంటర్వ్యూలకి వెళ్ళండి. అలాగే ఇక్కడ ఉద్యోగానికి సంబంధించి కొంచెం మీకు అనుకూలంగా ఉండేందుకే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు మాత్రం వినాయకుణ్ణి లేదా గణపతిని ఆరాధిస్తూ ఉండండి. అలాగే బ్లాంకెట్స్ ఉంటాయి కదా, నల్లటి బ్లాంకెట్, నల్లటి బ్లాంకెట్ని దానం ఇచ్చేందుకు ప్రయత్నం చేయండి. తదుపరి తులారాశి. ఇంకా తులారాశి వారికి గనక మనం చూసుకున్నామనంటే వీరికి సంబంధించి వీరు ఒకటి ప్రయాణాలు చేయటం ఎక్కువగా ఉండటం, శ్రమ ఎక్కువగా పడటం, అలాగే బంధుమిత్రుల్ని కలవటం, దీంతో పాటు ఖర్చులు విపరీతంగా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మనకి తులారాశి వారిలో కనపడుతున్నాయి. అయితే వారం మొదలవటం మాత్రం ఆర్థికమైన అనుకూలతతోటే మొదలవుతోంది. అలాగే చక్కగా మీకు కుటుంబ సభ్యుల్ని కలవటం కానీ, తర్వాత మీ యొక్క మంచి మాటతోటి నలుగురిని గెలుచుకోవటం కానీ, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. కాబట్టి వారం మొదలవటమే కొంత పాజిటివ్ నేచర్ తోటే, కొంత పాజిటివ్ యాటిట్యూడ్ తోటి మొదలవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా కొంత అండర్స్టాండింగ్ అనేది కనపడుతోంది. ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా కొంత కాంప్రమైజ్ అయ్యేందుకు అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అయితే ఇక్కడ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి చాలా వరకు కూడా పాజిటివ్గా ఉండబోతోంది. కాబట్టి అలాగే మీ సంతానం ఎవరైతే ఉంటారో వారికి కూడా పాజిటివ్గా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. అంటే ఎగ్జామ్స్ రాసేవారు ఎవరైతే ఉంటారో వారికి పాజిటివ్గా ఉంటుంది, వాళ్ళు మంచిగా ప్రిపేర్ అవుతారు లేదా ఎగ్జామ్ అనేది బాగా రాస్తారు, ఇలా మనం అనుకోవచ్చు. మీరు కనుక ప్రాపర్టీస్ లాంటివి ఏవైనా కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటే ప్రయత్నం అయితే తప్పకుండా కనపడుతోంది. ప్రాపర్టీస్ లాంటివి చూసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మీకు ఇవి కూడా పాజిటివ్గానే ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా ఈ వారం చాలా పాజిటివ్గా ఉంది. అయితే ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉండటం, ఆర్థికమైన అనుకూలత ఉండటం, కుటుంబ సభ్యుల్ని కలవటము, విందు వినోదాలకి వెళ్ళడము, ప్రయాణాలు చేయటము, కొంచెం ఖర్చులు ఉన్నా కూడా మీకు ఖర్చుకి తగినట్టుగా మీకు ఆర్థికమైన అనుకూలత కూడా ఉండటం, సంతానానికి అనుకూలంగా ఉండటం, భార్యాభర్తలకి కూడా అనుకూలంగా ఉండబోతోంది. వీటితో పాటు ప్రేమికులు కూడా కొంత అండర్స్టాండింగ్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ఈ రాశి వారికి ఈ వా ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అలాగే వీరు విష్ణు సహస్రనామం గనక చదువుతూ ఉంటే వీరికి ఇంకా కూడా అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. తదుపరి వృశ్చిక రాశి. ఇంకా వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే వృశ్చిక రాశి వారికి కూడా చాలా బాగుంది. సరే, ఇక్కడ వీరికి ఆర్థికంగా అయితే చక్కటి అనుకూలత కనపడుతుంది. కానీ మనసులో అనేక రకాల భయాలు, సంశయాలు కనపడుతున్నాయి. ప్రతిదీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ వేసుకొని మీరు పని చేయబోతున్నారు. కాబట్టి క్వశ్చన్ మార్క్ తీసేసేయండి, ఒక మంచి టిక్ మార్క్ పెట్టుకోండి. చక్కగా ఏ పని అయితే మీరు అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా మీరు చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా మీరు పూర్తి చేయగలరు. కాబట్టి చేంజ్ ఆఫ్ ప్లేస్ అనే దాని గురించి కొంచెం మీరు ఆలోచిస్తూ ఉంటారు వృత్తిపరంగా. అలాగే మీ ఒక చేంజ్ ఆఫ్ ప్లేస్ అంటే మీ హోమ్ పరంగా, మీ ఇంటి పరంగా, లేదా మీరు ఇల్లు మారే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇంటికి సంబంధించిన మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. అలాగే మీరు ఏమైనా స్థలాలు కానీ ఏమైనా ఇళ్ళు కానీ అమ్మాలనుకుంటే ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా ఉంది. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంది. భార్యాభర్తల మధ్యన అనుకూలంగా ఉంది. ఈ వారం సంతానానికి కూడా అనుకూలంగా ఉంది. కాబట్టి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా బాగా వారు వారి పర్ఫార్మెన్స్ వైజ్ వాళ్ళు మీకు చాలా ఇంప్రూవ్మెంట్ అయితే చూపిస్తారు. కాబట్టి ఏంటంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. Examination point of view preparation కూడా కనపడుతుంది. అలాగే మీ యొక్క సంతానము ఒక వైవాహిక జీవితం గురించి కానీ, లేకపోతే వారికి వివాహం చేయాలనే ప్రయత్నం కానీ ఇలాంటివి కూడా మీకు కొంత కనపడుతుంది. వారి వైవాహిక జీవితం గురించి ఏమైనా అడ్జస్ట్మెంట్స్ చేయాలన్నా, ఏమైనా మాట్లాడాలన్నా, ఎక్కడైనా కాంప్రమైజ్ అవ్వాలన్నా అలాంటివన్నీ కూడా మీరు ఈ వారం ఇక్కడ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం ప్రయత్నం అయితే ఉంటుందండి, కొంచెం సమయం కూడా పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బట్ మిగతా విషయాలన్నీ కూడా ఇక్కడ పాజిటివ్గా ఉన్నాయి. అయితే మీరు సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే మాత్రం ఈ వారం కొంచెం ప్రతికూలంగా ఉంటుందని గమనించాలి. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తుల దగ్గర నుంచి మిగతా ప్రతి విషయంలోనూ కూడా మీకు పాజిటివ్గా ఉంది. అలాగే ప్రేమికులకి కూడా కొంత పాజిటివ్గానే ఉన్నారు, కానీ వీళ్ళ మనసులో ఇంకా ఎక్కడో చిన్న చిన్న అనుమానాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రేమికులు ఏంటంటే కొంచెం డౌట్స్ లాంటివి క్లియర్ చేసేసుకోండి. దాంతో మీరు ఇంకా ఆనందంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ రండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండటం, దీంతో పాటు మంగళవారాలు మంగళవారాలున దీంతో పాటు మంగళవారం వీళ్ళు గనక నాగప్రతిమకి పాలతోటి అభిషేకం చేస్తూ ఉంటే కూడా సంతానపరంగా పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా తదుపరి మనం ధనురాశి వారికి చూద్దాం. ధనురాశి వారికి కనుక మనం చూసుకుంటే ధనురాశి వారికి ఇక్కడ వచ్చేటప్పటికల్లా ఉద్యోగ వ్యాపారాలలో వీరికి కూడా చక్కటి అనుకూలత అనేది కనపడుతోంది. అలాగే కొంచెం వీళ్ళకి లీవ్స్ లాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ రీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల్లో ఒకరికి కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ యొక్క విషయంలో జాగ్రత్త వహించండి. అలాగే ఇక్కడ ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. అలాగే విద్యార్థులకి కూడా చాలా చక్కగా కలిసొచ్చే వారంగా మనం చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఇక్కడ మీకు తొమ్మిదో తారీఖు అంటే ఇక్కడ ఆల్మోస్ట్ మనం వచ్చేటప్పటికి ఐదు ఆరు తారీఖులకు వచ్చేటప్పటికల్లా ఆర్థికమైన అనుకూలత కనపడుతోంది. ఏడు ఎనిమిది తారీఖులకు వచ్చేటప్పటికల్లా ఇంకా అన్ని విషయాలలోనూ కూడా అభివృద్ధి కనపడుతోంది. విదేశాలకు సంబంధించి అంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వారం కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉండబోతోంది. కాబట్టి ఈ రాశి వారికి అన్ని విషయాలలోనూ కూడా చాలా చక్కగా ఉండబోతోందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ వీరు జాగ్రత్త తీసుకోవాల్సింది ఒకటే, అదేంటంటే వీరి ఆరోగ్యం గురించి వీరు ఐదు ఆరు తారీఖుల్లో కొంత జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా పొట్టకి సంబంధించి లార్జ్ ఇంటెస్టైన్స్, స్మాల్ ఇంటెస్టైన్స్ ఇలాంటి వాటికి సంబంధించి ప్రాబ్లమ్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ ఒక్క విషయంలో వీరు జాగ్రత్త వహించండి. మిగతా అన్ని విషయాలు కూడా మీకు పాజిటివ్గా ఉన్నాయి. మీరు అనుకున్న విధంగా, మీరు ప్లాన్ చేసుకుంటున్న విధంగా మీకు ముందుకు వెళ్లేందుకు కూడా అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మీరు ఎటువంటి పరిహారం చేస్తే మీకు బాగుంటుందో చూద్దాం. ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ రండి. అలాగే మీరు చేపలకి ఆహారం పెడుతూ ఉండండి. ఇలా చేయటం, లేకపోతే పక్షులకి ఆహారం పెట్టినా కూడా పొట్టకి సంబంధించిన ఇబ్బందులు ఏవైనా ఉంటే అలాంటి వాటికి మీకు ఒక మెడికేషన్ దొరకటం, అలాగే వాటికి సంబంధించి రిలీఫ్ రావటం రెండూ మీకు కనపడతాయి. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే మకర రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి ఆస్తి తగాదాలు ఉండే అవకాశాలు అధిక శాతం కనపడుతున్నాయి. సంతానం మీకు దూరంగా ఉండే అవకాశాలు, సంతానానికి సంబంధించి వారి ఆరోగ్యం గురించి, వారి ఎడ్యుకేషన్ గురించి మీరు కొంచెం మదన పడుతూ ఉంటారు. అలాగే ఆర్థికపరమైన విషయాలతో పాటుగా కోర్టు సంబంధమైన విషయాలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల పరంగా కొంచెం ప్రయాణాలు అధికంగా ఉండటం, స్ట్రెస్ ఎక్కువగా ఉండటం, టెన్షన్స్ ఎక్కువ పడటం, అలాగే మీకు ఎటువంటి గుర్తింపు రాని ప్రాజెక్ట్స్ కానీ వర్క్ కానీ చేస్తూ ఉండటం, దాని వలన ఎక్కువగా ఇంకా మీరు మదన పడటం, నిద్ర పట్టకపోవటం, మనసు బాధగా ఉండటం ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ వారం అంతా కూడా కొంచెం నెమ్మదిగా ఉండండి. అలాగే సంతానానికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి కనుక వారి ఆరోగ్యం గురించి ఎక్కువగా శ్రద్ధ తీసుకోండి. సో ఓవరాల్గా ఈ వారం అంతా కూడా ఇదే విధంగా ఉంది. ప్రతి విషయంలోనూ కూడా ఫైనాన్స్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. మీరు అనని మాటలకు కూడా మీరు జవాబుదారీ ఇచ్చుకోవాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి మీరు కొంచెం కటువుగా మాట్లాడే అవకాశాలు కూడా ఉంటాయి. దీని వలన మీ రిలేషన్షిప్ మీ స్పౌస్ తోటి కానీ, మీ పిల్లలతోటి కానీ, మీ బంధువర్గ వర్గీయులతో కానీ ఇబ్బంది వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని కొంచెం కోపాన్ని నిగ్రహించుకోవాలి. అలాగే కొంచెం నెమ్మదిగా ఉండగలగాలి. దీనివల్ల ఏమవుతుందంటే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి మెల్లమెల్లగా సాల్వ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. మీరే కొంచెం ఫ్లేరప్ అయ్యారంటే ఇక్కడ ప్రాబ్లం ఇంకా ఎక్కువగా అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు సాయంత్రాల పూట అట్లీస్ట్ మంగళవారం రోజు, శనివారం, అసలు ఈ వారం అంతా కూడాను కుదరని వాళ్ళు మంగళవారం, శనివారం. కాబట్టి ఈ వారం అంతా కూడా మీరు రావి చెట్టు చుట్టూరా ప్రదక్షిణ చేయటం, అలాగే రావి చెట్టుకి సాయంత్రం వేళ అంటే ఫైవ్ థర్టీ సిక్స్, ఇంకా అంతకంటే లేట్ చేయకూడదు, ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో దీపారాధన చేయటం, నువ్వుల దీప నువ్వుల నూనెతోటి దీపారాధన చేసినా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే ఆ రావి చెట్టు మొదట్లో గరిక, అలాగే గరికతో వేసిన అంటే గరికతో కలిపిన నీళ్లు, నీళ్ళల్లో గరిక వేయండి. ఆ నీళ్ళని రావి చెట్టు మొదట్లో మీరు పోసిరండి. దీని వలన ఏమవుతుందంటే మీకు శత్రునాశనం జరుగుతుంది. అలాగే మీకు ఏమైనా అనారోగ్య సమస్యలు, ఇప్పుడు కొంచెం అనారోగ్యం కూడా ఉంటుంది కనుక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దీంతో ఇంకా ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే అధికారుల వలన ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైతే ఉంటారో ఇది చెయ్యటం వలన అధికారుల వలన ఇబ్బందులు కూడా మీకు తొలగిపోతాయి. అందుకని ఏంటంటే కొంచెం వారం అంతా కూడా మీరు చేశారంటే ఇందాక నేను చెప్పినట్టుగా మీకు ఉద్యోగంలో ఉండే స్ట్రెస్ లెవెల్స్ కానీ, లేకపోతే ఉద్యోగంలో వచ్చే మార్పులు చేర్పుల వలన ఇబ్బందులు కానీ తగ్గేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి కనుక చూసామనంటే ఉద్యోగ వ్యాపార పరంగా అనుకూలత ఉంది. అలాగే మధ్య మధ్యలో కొంచెం బ్రేక్స్ కూడా కనపడుతున్నాయి. ఆర్థికమైన అనుకూలత ఉంది, ప్రయాణాలు కనపడుతున్నాయి, విందు వినోదాలలో పాలు పంచుకునే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనేక విషయాలలో మీరు సర్దుకుపోవటం కూడా కనపడుతుంది. ప్రేమ వివాహాల కోసం ప్రయత్నం చేసేవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ వారం మీకు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. స్వీట్స్ లాంటివి ఎక్కువగా తింటే తినే అవకాశాలు ఉన్నాయి. దీని వలన ఉదర సంబంధమైన ఇబ్బందులు కూడా కలిగేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా ఉద్యోగ వ్యాపారస్తులకి ఆర్థికంగాను అలాగే వ్యాపార పరంగాను అభివృద్ధి, ఉద్యోగస్తులకైతే ఇంకా చక్కటి గ్రోత్ కనపడుతుంది. విద్యార్థులకి కూడా చాలా చక్కగా ఉండబోతుంది ఈ వారం అంతా. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నామంటే కుంభరాశి వారికి కూడా చాలా బాగుంది. ప్రతిదీ అనుకున్న విధంగా జరుగుతోంది. అలాగే ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది కూడా మీకు కనపడుతుంది. కాబట్టి ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, అలాగే వృత్తి వ్యాపారాల పరంగా కానీ, తర్వాత మీ యొక్క సంతాన పరంగా కానీ, భార్యాభర్తల పరంగా కానీ చక్కగా ఉండబోతోందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అదొక్కటే జాగ్రత్త చూసుకోవాలి. చాలా చిన్న చిన్న ట్రిప్స్ వర్క్ రిలేటెడ్గా ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ దానికి సంబంధించి కొంచెం ఖర్చు కనపడుతుంది తప్ప వేరే రకంగా అంటే ఇప్పుడు వివాహం లాంటివి పెద్ద ఫంక్షన్స్ పెట్టుకున్నప్పుడు ఖర్చు ఎలానో ఉంటుంది, బట్ కంఫర్ట్ కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకుంటున్నాం. బట్ ప్రయాణాలు ఉద్యోగ వ్యాపారాల రీత్యా అధికంగా ఉంటున్నాయి. అలాగే మీరు కూడా ఏదైనా సరే కొంచెం ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఈ రాశివారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ రండి, సూర్య నమస్కారాలు చేసుకుంటూ రండి. ఇంకా చక్కటి మార్పులు మీకు ఖచ్చితంగా కనపడతాయి.
ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి కనుక మనం చూసామంటే ఆర్థికమైన అనుకూలత, భార్యాభర్తల మధ్యన అనుకూలత, అలాగే కుటుంబ పరంగా కూడా మంచి కంఫర్ట్ జోన్లో ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఆర్థికమైన అనుకూలతతో పాటు వృత్తి వ్యాపారాల రీత్యా అనుకూలమైన దిశగానే మీరు వెళ్తున్నారని చెప్పొచ్చు. కొత్తగా ఇంటర్వ్యూలు వెళ్ళే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే వాటి గురించిన ఆలోచన చేసే అవకాశాలు ఈ వారంలో అధిక శాతం కనపడుతున్నాయి. సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతుంది. విద్యార్థులకి అనుకూలంగా ఉన్న వారంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా కూడా మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయని చెప్పుకోవచ్చు. కోర్టు సమస్యలు ఉన్న వారికి మాత్రం కోర్టు పరంగా కొంచెం పోస్ట్పోన్ అయ్యే అవకాశాలే కనపడుతున్నాయి. అయితే ఇవి మీకు పోస్ట్పోన్ అవ్వటం ఒక రకంగా మంచిదనే మీరు కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు నెగటివ్గా ఉండే అవకాశాలు, అంటే ఇవి పోస్ట్పోన్ అవుతున్నాయి, లేకపోతే అనుకున్న విధంగా జరగట్లేదు, లేకపోతే ఇంకా సమయం పడుతుంది, ఇలా కూడా మనం భావించవచ్చు. కాబట్టి కోర్టు పరంగా ఇది. తర్వాత రుణాలు తీసుకోవాలి అనుకున్న వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఆర్థికమైన ఆర్థిక పరంగా చాలా చక్కగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ విషయాలన్నీ కూడా కదిలే అవకాశాలు ఉంటాయి. ఎవరితో అయినా డిస్కషన్స్ చేయాలన్నా, లేకపోతే ఏమైనా ల్యాండ్కి సంబంధించిన డిస్ప్యూట్స్ ల్యాండ్స్కి సంబంధించి ఏమైనా లిటిగేషన్స్ ల్యాండ్స్కి సంబంధించి ఏమైనా మీరు మాట్లాడాలనుకుంటున్నా అలాంటి వాటన్నిటికీ కూడా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోండి. తీసుకుంటున్న జాగ్రత్తలు రిజల్ట్ మంచిగా ఇస్తాయని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి చాలా వరకు ఈ వారం ఈ రాశి వారికి ఇబ్బంది అయితే లేదు. మీరు లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి. దీని వలన ఆర్థికమైన అనుకూలత ఇంకా బాగుంటుంది. అలాగే కుజుని గనక ఎక్కువగా మీరు ఆరాధన చేస్తుంటే నవగ్రహాలు చదువుతూ ఉండండి, నవగ్రహ స్తోత్రం చదువుతూ ఉండండి. అలాగే నవగ్రహ స్తోత్రంతో పాటు మీరు గనక కుజగ్రహానికి సంబంధించి కందులు దానం ఇవ్వటం, అలాగే జపం చేయించుకోవటం, తర్పణం వదలటం, అలాగే హోమం చేయటం, ఇలా గనక చేస్తే లిటిగేషన్స్, కోర్టు కేసులు, భూ సంబంధమైన ఇబ్బందులు ఇవి మీకు తీరేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.